శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా శుక్రవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్రీ ధనలక్ష్మీదేవిగా, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు శ్రీ మంగళగౌరీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు.
స్థానిక బోస్ రోడ్లోని వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దేవస్థాన కమిటీ పాలకవర్గం ఆధ్వర్యంలో రెండో రోజు అమ్మవార్లకు ఉదయం నుండి విశేష అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి, శ్రీ రాజరాజేశ్వరి, శ్రీ వింధ్యవాసిని అమ్మవార్లకు నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా విశేష అలంకరణలు చేశారు. ఉదయం నుండి శ్రీ నగరేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజైన శుక్రవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారు శ్రీ ధనలక్ష్మీదేవి అలంకారంలోను, శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు శ్రీ మంగళగౌరీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. పలువురు భక్తులు ఉభయదాతలుగా వ్యవహరించి అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ వాసవి అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. కాగా శనివారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగాను, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారు.
tenali పట్టణం బోస్ రోడ్లో వేయించేసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ రోజున రెండవ రోజు మరి వాసవి అమ్మవారు శ్రీ ధనలక్ష్మి అలంకారంతోనూ, అలాగే రాజరాజేశ్వరి అమ్మవారు శ్రీ మంగళగౌరి అమ్మవారి అలంకారంతోనూ దర్శనమిస్తూ ఉన్నారు. మరి అమ్మవారిని విశేషంగా ఉండేటువంటి ఆ యొక్క ధనరూపేణ అమ్మవారికి అలంకారం చేసుకొని అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి విచ్చేసి వాసవి అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రగా వస్తుందిగా కోరుతూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.